నారాయణపేటని జిల్లాలుగా తీసేస్తామన్నా? అచ్చా, సోషల్ అంటే వాస్తవానికి ఎవరు ప్రచారం చేస్తుండ్రో లేదు. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా అట్లాంటి ఆలోచన చేసేటువంటి ప్రతిపాదన ఉండదు. కాంగ్రెస్ పార్టీ అట్లాంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ వద్ద ఏం లేదు. నారాయణపేట్ జిల్లా నారాయణపేట్ జిల్లాగానే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏదైతే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను ఆధారంగా అడుగుతున్నారో అవి పూర్తిగా ఏమాత్రం కూడా దాంట్లో నిజం లేనటువంటి వార్తలు అవి. కొంతమంది ఈ సోషల్ మీడియాలలో ఇట్లాంటివి ఈ తప్పుడు వార్తలు ప్రచారం చేసుకొని రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుంటారు. కొన్ని రాజకీయ పార్టీలు ఉంటాయి, వాళ్ళు ఏం చేసినాం అనేది వాళ్ళు ఏం చెప్పుకోలేరు, ఎందుకంటే వాళ్ళు ఏం చేసి ఉండరు. వాళ్ళు ఏం చేయరు, ఏం పని చేయరు, ప్రజలకు ఏం పని చేయరు, సమాజానికి ఏం పని చేయరు. వాళ్ళకు ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉండదు, సంక్షేమం పట్ల అభివృద్ధి పైన చిత్తశుద్ధి ఉండదు, ఏముండదు. ఇట్లాంటివి దొంగ ప్రచారాలు చేసుకుంటూ ప్రజలని మభ్యపెట్టి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుంటారు. ఆ వాట్సాప్ యూనివర్సిటీలు క్రియేట్ చేసేది అసొంటి పార్టీలు. ఇక నేను ఆ పార్టీ పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు, అంటే ఇది ఎవరు చేసిండ్రో నాకు తెలియదు, కానీ అట్లాంటి పార్టీలు ఉంటాయి, అట్లాంటి సంఘాలు ఉంటాయి, అట్లాంటి వ్యక్తులు ఉంటారు. ఏదో ముఖ్యమంత్రి గారు అట్లన్నారని ఆయన మీద నింద మోపి, ఇప్పుడు ఒకవేళ జిల్లాని తొలగిస్తున్నారంటే ఎవరు తొలగించాలి? కాంగ్రెస్ పార్టీ కదా. సో కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలి, ఏదో ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజల అభిప్రాయాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఏదో నిర్ణయం తీసుకోబోతుంది అంటే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేక సృష్టి చేయాలనే ఆలోచన చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు, దాన్ని ఏ మాత్రం కూడా నమ్మాల్సిన అవసరం లేదు అని నేను చాలా బాధ్యతతోటి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలో ఉంది, నేను కాంగ్రెస్ పార్టీలో అత్యున్నతమైనటువంటి నిర్ణయాత్మక మండలి అయినటువంటి సిడబ్ల్యూసి సభ్యునిగా చెప్తున్నాను. అలానే మా శాసనసభ్యురాలైనటువంటి పర్ణికా రెడ్డి గారి తరపున కూడా ఈ మాట నేను చెప్తున్నాను.
సార్, పబ్లిక్లో అదే పోతుంది.